Welcome back to my channel Varsha Ideas and Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక టాపిక్తో వచ్చేసానండి. ఫస్ట్ అయితే నీతి కథ చెప్పుకుంటాం కదా, ఆ కథని ఏమేమిటంటే కుండ చెప్పిన నీతి. సరే అండి, ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కథ పేరు వచ్చి కుండ చెప్పిన నీతి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం పదండి. ఒకసారి కుండను ఎవరో అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యం అని. అప్పుడు ఆ కుండ, నేను ఎప్పుడు ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది మట్టిలోనికే, మధ్యలో ఆవేశం గర్వం లాంటివి అవసరమా అని చిరునవ్వుతో జవాబిచ్చింది. ఇదండి రోజు నీతి కథ. రేపు వేరే కథ చెప్పుకుందాం. మరి వేరే టాపిక్లోకి వెళ్ళిపోదామా? రోజుకొక ధర్మ సందేహాలు తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు ఏ టాపిక్ మీద వస్తున్నాను అనేది చూద్దురుగాను వినండి. ఈరోజు సందేహం ఏంటంటే ఇవి ఎన్నటికీ తిరిగి పొందలేం అవి అనే టాపిక్ మీద వస్తున్నానండి. అవి ఏంటో తెలుసుకుందామా మరి? ఆలస్యం చేయకుండా వీడియోలోకి పోదాం పదండి. గతించిన కాలము, విల్లు నుంచి వెలువడ్డ బాణము, పెదవి దాటిన మాట, చేజారిన అవకాశము తిరిగి రావు, పొందలేము. కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మాట్లాడే మాట ఆచితూచి మాట్లాడితే అనర్థాలు జరగవు. అవకాశం అరుదుగా వస్తుంది, అప్పుడే తలుపు తీయాలి, సద్వినియోగం పరుచుకోవాలి. ఆ తర్వాత తలుపు తీసిన లక్ష్మి ఉండే అవకాశం లేకపోవచ్చు. మరో ఇంటి తలుపు తడుతూ ఉండొచ్చు. దాన్నే అంటారు చేతులు కాలాక ఆకులు పట్టుకున్న ప్రయోజనం లేదని. దీపం ఆరిపోవడం అశుభమా అని అంటే ఏం చెప్తున్నారో మన పెద్దలు ఒకసారి తెలుసుకుందామా మరి? ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టాపిక్ అయితే వినండి.
కొంతమంది పూజ చేసే సమయంలో హఠాత్తుగా దీపం ఆరిపోతుంది. ఇలా జరిగిందంటే చాలామంది అశుభంగా భావిస్తారు. ఏదో కీడు జరగబోతుంది అని భయపడుతూ ఉంటారు. అయితే ఇవన్నీ కేవలం అపోహలు మాత్రమే. దీపం ఆరిపోవడానికి ఒత్తిలో తగినంత నెయ్యి లేదా నూనె లేకపోవడం కారణం కూడా కావచ్చు. అలాగే గాలి తగిలినప్పుడు దీపం ఆరిపోతుంది. ఇలా జరిగినప్పుడు మీరు ఆందోళన చెందకుండా దేవుడికి క్షమాపణలు చెప్పుకుని మళ్ళీ దీపం వెలిగిస్తే సరిపోతుంది. అలాగే దీపం కొండెక్కిందనాలి. దీపం కొండెక్కే వరకు ఉండాలి. మనంతట మనం ఎవరూ ఆర్పకూడదు, అది అశుభం. కన్యాదానం వల్ల ఎన్ని తరాలు తరిస్తాయి? వివాహంలో వివాహ తంతు నిర్వహించే వధువు తల్లి తండ్రి వరుని తండ్రి తల్లి జనక మహారాజు దశరథ మహారాజు దంపతులతో సమానం. వధువు తల్లిదండ్రులు వరుడి తల్లిదండ్రులు జనక మహారాజు అలాగే దశరథ మహారాజులతో పోలిస్తే వధువుతో వధువేమో సీతాదేవి, వరుడేమో రాముడు వారితో పోలుస్తారనమాట. మీకు అర్థమైంది కదండి. వరుడు తల్లిదండ్రి వధువు తల్లిదండ్రులు కూడా రాముడు వారు సీతాదేవిలా పోలిస్తే వధువుని వరుల్ని వాళ్ళనైతే జనక మహారాజు దశరథ మహారాజులతో పోలుస్తారండి. ఎందుకంటే వివాహం జరిగినప్పుడైతే దేవతామూర్తులే మన మీద ఆవహించి ఉంటారంటండి. అందువల్ల సీతాదేవి ఏమో వధువుగాను వరు వరుడేమో శ్రీరాముడుగా అనుకుంటే వాళ్ళ తల్లిదండ్రులేమో జనక మహారాజు దశరథ మహారాజు అని అనుకుంటారంట. అప్పుడు కన్యాదానం చేస్తారనమాట. వాళ్ళ అప్పుడు వాళ్ళు చేసినట్టుగానే ఇలా తరతరాల నుండి జరుగుతూ ఉంటుందండి. ఇదైతే మన హిందూ సంప్రదాయం ప్రకారం కన్యాదానం జరగకుండా ఏ మ్యారేజెస్ కూడా జరగవండి. అది మాత్రం చెప్తుందన్నమాట ఈ కన్యాదానం వల్ల. నెక్స్ట్ లైన్కి వెళ్ళిపోదాం, ఒకసారి ఉండండి. వారు ఆ వివాహ తంతును జరిపించడం ద్వారా కన్యాదానం ఇవ్వటం వల్ల కన్య తల్లి తండ్రి కాక అటు పది తరాల వారికి ఇటు పది తరాల వారికి బ్రహ్మలోకంలో పుణ్యం సిద్ధిస్తుంది.
రైట్ అండి, ఈ టాపిక్ మీద చర్చించుకుందాం. ఇప్పుడు మనం ఎవరికైనా సంబంధానికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఎలాగున్నారు వీళ్ళు ఎలాగున్నారని ఎంక్వైరీ చేసుకుంటాం. అంటే వాళ్ళ పద్ధతులు ఏంటి, పడిగట్లు ఏంటి అని తెలుసుకుంటాం అనమాట. అది తెలుసుకోకుండా వెళ్తే ఇబ్బంది పడతామని దాన్ని వాళ్ళ వెనకాల పూర్వీకులు ఎలాగున్నారు అనేసి తెలుసుకుంటాం అన్నమాట. వాళ్ళని వీళ్ళని అడిగి తెలుసుకుంటాం. అంటే తెలియక చేస్తే మళ్ళీ ఇబ్బంది పడతారు కదా అనేసి అటు పది తరాలు ఇటు పది తరాలు చూసి వెళ్తారండి. లేదంటే కనుక వాళ్ళు మంచోళ్ళు కాదు కాదంటే వాళ్ళ గుమ్మం కూడా ఎక్కరనమాట. అందుకనే ప అటు పది తరాలు ఇటు పది తరాలు అని అంటున్నారనమాట. అటు అన్నీ చూసుకునే కదండి వివాహం చేస్తారు. తెలియక చేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి అది ఇప్పుడు మన తరాల నాటి కాలం నుంచి వస్తుందన్నమాట. అటు పది తరాలు ఇటు పది తరాలు చూసుకోవాలని అంటారని అంటారనమాట. అదే అండి ఈరోజు టాపిక్ అయితే మీకు అర్థమైంది అనుకుంటాను. తెలియకుండా జరిగిన పెళ్ళిళ్ళు ఎక్కడెక్కడో జరిగిన ఏయో ఏవేవో అని అర్థాలు జరుగుతున్నాయి చూసారు కదండి. తెలిసిన చోట చేసుకోవాలి, తెలిసిన చోట చేసుకున్న కూడా చాలా ఇబ్బందులు పడతారు చాలామంది కూడా. అందుకే త తరతరాలను తెలుసుకుని వాళ్ళ మంచి చెడ్డన్ని తెలుసుకుని చేస్తున్నారండి. వ్యవస్థ దెబ్బతినకూడదు కదా అనే ఉద్దేశంతో. వివాహం అంటే జీవితంలో ఒక్కసారే చేసుకుంటారు కదా, చేసుకునేది ఏదో మంచిగా చేసుకోవాలి, వచ్చిన తర్వాత అన్నీ అనుకూల పరిస్థితులుగా ఉండాలని అలాగా తరతరాలను కనుక్కుంటారనమాట. అదండి ఈరోజు అంశం అయితే. ఇవన్నీ కూడా మా అమ్మమ్మలు మా నానమ్మలు అమ్మ వాళ్ళు చెప్పిన మాట. అవి మీకు దగ్గర సెర్చ్ చేస్తుంది అనమాట. నేను ఒక చోట రాసుకుని ఉంచుకుంటాను వాళ్ళు చెప్పినవన్నీ, అవన్నీ మీకు చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా మీకు ఇలాంటివి ఏమైనా డౌట్లు వస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching my channel. Bye అండి. ఇంకా మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఇలాంటి విషయాలు ఎన్నో చెప్తూ ఉంటానండి, హిందూ ధర్మ సందేహాలు. మీకు ఎవరికైనా ఏమైనా డౌట్లు వస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ సందేహమైనా మేము తెలుసుకుని తీరుస్తానన్నమాట. అదే అండి మీకు మళ్ళీ చెప్తున్నాను అనమాట. Thank you for watching my channel and bye అండి. ఉంటాను.